కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక కేవలం ఏడు నెలల్లోనే సీఎం రేవంత్ రెడ్డి ముప్పై ఐదు వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చారని కాంగ్రెస్ నాయకుడు రెడ్డి శ్రీనివాస్ అన్నారు మంగళవారం వికారాబాద్ జిల్లా కొడంగల్లో ఆయన మాట్లాడారు నిరుద్యోగులకు సీఎం మేలు చేస్తుంటే బీఆర్ఎస్ నాయకులు కుట్రపూరితంగా విమర్శిస్తున్నారని మండిపడ్డారు కేటీఆర్ నిరుద్యోగులను రెచ్చగొట్టి పబ్బం గడుపుతున్నారని ఆరోపించారు మిమ్మల్ని మాట్లాడడానికి గత వన్ మంత్కి వెళ్ళి ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ కావచ్చు అదేవిధంగా బీజేపీ పార్టీ కావచ్చు కొందరు ప్రభుత్వ వ్యతిరేక శక్తులు కావచ్చు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గడిచిన ఏడు మాసాలకెళ్ళి నిరుద్యోగం అంశాలను దృష్టిలో పెట్టుకొని దాదాపు ముప్పై ఐదు వేల ఉద్యోగాలను నియామక పత్రాలు ఇచ్చి వారి జీవితాల్లో వెలుగు నింపే ప్రయత్నం చేస్తుంటే ఈరోజు కొందరు కావలసి ఈరోజు ప్రభుత్వం మీద దుమ్ము పోయాలనే ఆలోచనతో అనేక కుట్రలు చేస్తున్న జరుగుతుంది కాబట్టి ఇది కూడంగల్ నియోజకవర్గం అనేది ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి ఇక్కడికి వెళ్ళి ఇట్లా ఈ రాష్ట్ర ప్రజలకు వాస్తవాలు చెప్పే ధర్మం ఈరోజు మా మీద ఉంది కాబట్టి అదే ఆలోచనతోని ఇక్కడ వచ్చినట్టు కృష్ణం రాజన్న కావచ్చు కౌన్సిలర్ కావచ్చు మంది కూడంగల్ ఉన్నటువంటి విద్యావేత్తలు చాలా మంది ఖచ్చితంగా ప్రజలకు వాస్తవాలు చెప్పాలి ఈ రోజు వెళ్ళి మొద్దు నిద్రపోయిన బీఆర్ఎస్ పార్టీ ఏ రోజు ఇట్లా కనీసం నిరుద్యోగులని కనీసం వాళ్ళని పరామర్శించలేని దద్దమ్మ గత ప్రభుత్వం ఈ రోజు మొసలి కన్నీరు కారిస్తూ ఈరోజు మీ మేదో నిరుద్యోగులను ఉద్ధరిస్తున్నాం నిరుద్యోగుల బతుకుల్లో మేము వెలుగునిస్తున్నామని ఈ ఈరోజు మాయ మాటలు చెప్పి ఒక్కసారి మరొకసారి నిరుద్యోగుల యొక్క కండ్లల్లో మట్టిబోసే ప్రయత్నం జరుగుతుంది ఈ రోజు నీకు అంత సిద్ధశుద్ధి ఉంటే అంత ప్రేమ ఉంటే పదేండ్లకెళ్లి ఏడబడుకున్నావు కేటీ రామారావు పదేండ్లకెళ్ళి ఏడవ ఏడవ ఏడవనుకున్నావు బాల్క సుమన్ పదేండ్లకే ఏడవ అనుకున్నావు గ్యాదర్ కిషోర్ హీరో ఉస్మాన్ యూనివర్సిటీ మీ వారు